ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరియు మీరు కూడా పద్మశాలి సేవా సమితి పద్మశాలిలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడికి సంక్షేమం అందే సంక్షేమ ఫలాలు అందే విధంగా కృషి చేస్తారనే ఉద్దేశంతో ఆశిస్తున్నాను థ్యాంక్ యూ ఒకే తాటిపై తీసుకురావాలనే ఉద్దేశంతో దాదాపు నూట యాభై సూట్లు దేశాల ఒక ఇంటిగా ఏర్పడి అంతర్జాతీయ న్యాయ దినోత్సవం ప్రతి పదిహేడు జూలై నాడు జరుపుకోవాలనే నిర్ణయం జరిగింది కారణం ఏంటంటే ఏ వ్యవస్థలైనా కానీ వారి యొక్క వృత్తి నైపుణ్యము వృత్తి యొక్క ప్రత్యేకత వృత్తి యొక్క విశిష్టత తెలుసుకోవాలంటే సామాన్య ప్రధానికానికి తెలవాలంటే ఏదో ఒక రోజు అది గుర్తింపుగా పెట్టాలనే ఉద్దేశంతో అంతర్జాతీయ న్యాయ దినోత్సవం ఈ పదిహేడు నాడు ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా మన భారతదేశంలో కూడా దాన్నే మనం పాటిస్తూ ప్రతి పదిహేడు నాడు అంతర్జాతీయ న్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము మరి మా సేవలను గుర్తించి మాకు మా మా యొక్క ప్రత్యేకతను చాటించి వేసే విధంగా మరి సేవా సమితి వాళ్ళు మరి మమ్మల్ని అందరినీ ఆహ్వానించి వారికి మా యొక్క మాట్లాడే గౌరవ అధ్యక్షుడు మరియు కార్యదర్శి మరి ఇతర సభ్యులైన అందశాంతి సేవా సమితి ఈ ఈరోజు న్యాయ దినోత్సవం సందర్భంగా అంతర్జాతీయంగా జరుపుకునే సామాన్య మానవుడికి అమాయకుడికి అన్యాయం జరగకూడదనే మూల సూత్రం మీద న్యాయ వ్యవస్థ ఆధారపడి ఉన్నది ఆ సందర్భంగా మొదట రోమ్లో ప్రతి పదిహేడు జులైనాడు న్యాయ సూత్రాలు న్యాయ వ్యవస్థ దినోత్సవం ప్రతి సంవత్సరం జరుపుకుంటారు అయితే ప్రపంచవ్యాప్తంగా పంతొమ్మిది వందల యాభై ఏడులో ఐజన్ ఓవర్ అనే అమెరికన్ ప్రెసిడెంట్కు అమెరికన్ భారతదేశం వాళ్ళు సజెస్ట్ చేసింది నేడేస్తున్న వేస్తున్నాం ఫస్ట్లో లేదు మరి అంటనే న్యాయ దివోత్సం కూడా పెట్టుకోవాలన్నంత ఇంటర్నేషనల్ నాడేగా రూపొంద రూపొందించడం జరిగింది దాన్ని పంతొమ్మిది వందల యాభై అరవై అరవై ఏడుతో ఈ యొక్క ఇంటర్నేషనల్ నాడేగా రూపాంతరం చెందింది అయితే వివిధ దేశాలు ఇది కాలాలలో ఇది చెప్పుకునే వాళ్ళు ఇంటర్నేషనల్ సీనియర్ అడ్వకేట్ అయినటువంటి పద్మశ్రీ గుడిబిడా విక సిస్టర్ గారి కుడిని మాట మాత్రం ఉంది న్యాయ తిలోచ సందర్భంగా ఈ రోజు మన 15వ సేవా సేవ సంక సాక్షేమ ఆద్యం మేక యాగా యాగా గోల్దాస్ గారి ఆగారి లోపల ఈ రోజు నిజంగా ఆ మా న్యాయవాద దినోత్సవం సందర్భంగా మాకు సన్మానం చేయడం అనేది ఇది చాలా సుదీరంగా భావిస్తున్నాము వ్యవస్థకు మూలము న్యాయవాది న్యాయ న్యాయానికి మేము ఏది కూడా కట్టుబడి ఉంటాం కాబట్టి ఈరోజు న్యాయవాద వృత్తి అనేది చాలా సమాజంలో పల చాలా పవిత్రమైనటువంటి వృత్తి న్యాయవాది అనేది లేని లేనిది అనేది ఎక్కడ కూడా జనాలు వంద శాతము న్యాయవాదే ఈ రోజు ఈ సమాజం లోపల ముందుంటాడు కావున ఈ న్యాయవాదుల లోపలనే ఏదైనా కానీ కూడా చట్టమైన తయారైంది కాబట్టి న్యాయవాది అనేది ఈ రోజు న్యాయవాదికి అంతర్జాతీయ సందర్భంగా నిజంగా మోహన్ దాస్ గారు నిజంగా పద్మశాలి ఆర్బన్ లోపల రోజు మాకు సన్మాన గైతులు అయినటువంటి మేము నిజంగా మాకు సన్మానం చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము ఇది న్యాయవాద దినోత్సవం లేనిది వాస్తవంగా మేము కోర్టు పరిధిలోనే జరుపుకుంటాము కానీ మన పద్మశాలి అనే బుద్ది బిడ్డలకు జరుపడం అనేది ఇది నిజంగా చాలా మేము గర్భంగా భావిస్తున్నాము ఇటువంటి కార్యక్రమాలు చేసినటువంటి భోదర్శగానికి వారి అందరికీ ఈ సందర్భంగా మేము ఉదయం కలుగుతాము అంటే గా మన ప్రముఖ శాఖ ముద్దు లేనిటువంటి అడ్వకేషన్ మన పద్మశాలి కుల బాంధవులకు ఎలాంటి న్యాయపరమైన సమస్యలు వచ్చిన పడి వచ్చినప్పుడు దయచేసి మీరందరూ కూడా ఆలోచించి వారికి సన్నిహితంగా ఉండి వారికి అందుబాటులో ఉండి వారికి న్యాయం చేయడం విధంగా మీ సేవలు అందించాలని ఈ సందర్భంలో సంక్షేమ సేవ సంస్థ తరఫున మీకు ఒక విన్నపం కోరుతూ ఉన్నాము దయచేసి కుల బాంధవులకు సేవలు అందించాల్సిందిగా ఈరోజు పద్మశాలి సంక్షేమ సేవ సంస్థ తరఫున మా తరఫున ఎనిమిదో నుండి ముగ్గురు నాకు చాలా ఆనందంగా ఉంది మా ఎనిమిదో నుంచి ముగ్గురు వకీలకు సన్మానం చేశాము అలాగే న్యాయవాదులు అంటే మన దేశంలో కాదు ప్రపంచంలో గడగడరించేవారు ఏ రూల్ దేవాలన్నా న్యాయవాదేస్తారు ఏ పాలసీ దేవాలన్నా న్యాయవాదులతో నడుస్తారు రాజకీయం కన్నా ముందు న్యాయం ఉంటుంది అందుకే న్యాయవాదులు అన్నింటిలో ముందుంటారు న్యాయవాదులంటే మనకు తండ్రి తల్లి భగవంతుడు సమానమని ఈ సందర్భంగా నేను న్యాయవాదుల దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆరుమూడు పట్టణంలో ఉన్న తరఫు అధ్యక్షులు అందరూ కూడా ఈ ఇక్కడికి వచ్చేసినందుకు వారికి మరీ మరీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను చాలు చాలు